హలో అండి, అందరికీ నమస్తే. ఒక అందమైన పాటతో మీ ముందుకు వచ్చానండి. నచ్చితే లైక్ చేయండి. దీవించుమా దీవించుమా దివ్యంగా దంపతులను దీవించుమా, నిండు నూరేళ్లుగా పండు వెన్నెలలుగా పసిపాప విరసిల్లు దీవించుమా, దీవించుమా దీవించుమా దివ్యంగా దంపతులను దీవించుమా, నిండు నూరేళ్లుగా పండు వెన్నెలలుగా పసిపాప విరసిల్లు దీవించుమా. వాకిట వరలక్ష్మి కురవాలని, మూలన ధనలక్ష్మి నిలవాలని, పందిట పసిపాప పాకులాడాలని, వాకిట వరలక్ష్మి కురవాలని, మూలన ధనలక్ష్మి నిలవాలని, పందిట పసిపాప ప్రాకులాడాలని దీవించుమా దీవించుమా దివ్యంగా దంపతులను దీవించుమా, నిండు నూరేళ్లుగా పండు వెన్నెలలుగా పసిపాప విరసిల్లు దీవించుమా. కూరాడ సందున కూచుంది శ్రీలక్ష్మి, నీరాడ సందున నిలుచుంది మహాలక్ష్మి, ఉండుమా మా ఇంట్లో ఓ లక్ష్మి. కూరాడ సందున కూచుంది శ్రీలక్ష్మి, నీరాడ సందున నిలుచుంది మహాలక్ష్మి, ఉండుమా మా ఇంట్లో ఓ లక్ష్మి. దీవించుమా దీవించుమా దివ్యంగా దంపతులను దీవించుమా, నిండు నూరేళ్లుగా పండు వెన్నెలలుగా పసిపాప విరసిల్లు దీవించుమా, దీవించుమా దీవించుమా దివ్యంగా దంపతులను దీవించుమా, నిండు నూరేళ్లుగా పండు వెన్నెలలుగా పసిపాప విరసిల్లు దీవించుమా. ఈ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Keep smiling always.